Welcome to triple R news Telangana.
సేవారంగంలో భారత సేవారత్న అవార్డు గ్రహీత పట్వారి తులసి కుమార్ కు కుల బాంధవులు ఘనంగా సత్కరించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణానికి చెందిన పట్వారి తులసి కుమార్ కు సామాజిక సేవా రంగంలో జాతీయ స్థాయిలో గుర్తింపునిస్తూ భారత సేవారత్న అవార్డు అందుకున్న సందర్భంగా పద్మశాలి కుల బాంధవులు పట్వారి తులసి కుమార్ ఇంటికి వెళ్లి ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు అంబల శ్రీనివాస్ అధ్యక్షతన పూలమాలలతో శాలువాలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా అధ్యక్షులు అంబల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ పద్మశాలి ముద్దుబిడ్డ, సామాజిక స్పృహ కలిగిన తులసి సామాజిక సేవలో గత పదిహేను సంవత్సరాలుగా స్వంత ఖర్చులతో వివిధ రకాల సేవలు అందించడం ఆర్మూర్ పట్టణానికే గర్వకారణమన్నారు. ఇలాంటి పురస్కారాలు మరెన్నో అందుకోవాలని వారికి మా పట్టణ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ సదా మా సహకారాలు ఉంటాయన్నారు. కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
అందరికీ నా యొక్క నమస్కారం. ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గౌరవనీయులు అంబాల శ్రీనివాస్ గారు మరియు సభ్యులు భాస్కర్ గారు, జిందం నారాయణ గారు, యజ్ఞేష్ సార్ గారు మా యొక్క నివాసానికి వచ్చి జాతీయ స్థాయిలో భారత్ సేవ పురస్కారం ఖమ్మం జిల్లాలో ప్రముఖులు పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య గారు మరియు శంకరాచార్యులు మరియు వివిధ ప్రముఖ ప్రొఫెసర్ల చేతుల మీదుగా జాతీయ స్థాయిలో సేవా రంగంలో అత్యున్నత పురస్కారం అందుకున్నందుకు వారు మా నివాసానికి వచ్చి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపి సన్మానించడం ఎంతో ఆనందకారకం. అదేవిధంగా నేను గత పదిహేను సంవత్సరాలుగా అంటే డిగ్రీ స్థాయి నుంచే చిన్న చిన్న మన విద్యా విద్యార్థులకు అవసరమయ్యే నీడెడు ఏమేమి ఉన్నాయో అవి చేస్తూ ముందుకు సాగుతూ మరియు వేసవి కాలంలో చలివేంద్రం కావచ్చు, మరియు హెల్త్ క్యాంప్స్ అనాథాశ్రమంలో డాక్టర్ల చేత హెల్త్ క్యాంప్స్ కావచ్చు, వృద్ధాశ్రమంలో వాకర్సు మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో మెడిసిన్ కిట్టు, కరోనా సమయంలో మెడిసిన్ కిట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇలా చెప్తూ పోతే కొన్ని వేల కార్యక్రమాలు చేస్తూ వచ్చాను పదిహేను సంవత్సరాల నుంచి. అందుకు వివిధ రకాల ప్రముఖులు నన్ను ఎంతోమంది అంటే నా కలెక్టర్స్ కావచ్చు, కమిషనర్స్, సిఐలు మరియు డాక్టర్స్, పోలీసులు, ఏసీపీలు ఇలా ఎంతోమంది నాకు ప్రతి ఒక్కరు కూడా నాకు వెళ్ళగానే సహకరించేవారు ఆర్మూర్ పట్టణంలో. అందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరియు ఇలాంటి జాతీయ స్థాయి భారత్ సేవారత్న పురస్కారము అందుకోవడం మన దేశంకు, మన యొక్క ఆర్మూర్ పట్టణానికి, జిల్లాకు ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాను. భవిష్యత్తులో కూడా వీరి యొక్క పెద్దల యొక్క ఆశీస్సులు మరియు పద్మశాలి సంఘం యొక్క కుల సంఘ సభ్యులందరూ కూడా నాతో ఎప్పుడు ఎల్లవెల్ల సహకరిస్తూ ఉండాలని ఆశిస్తూ మరియు మాకు సపోర్ట్గా ఎప్పుడు ఉంటున్న మా అన్నగారు పట్వారి గోపికృష్ణ, మా అమ్మగారు బాల సరస్వతి గారు, మా వదిన ప్రగతి గారు, ఇలా మాకు ఎప్పుడు కూడా ఫ్యామిలీకి సపోర్ట్ ఉన్న వ్యక్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సంఘము అధ్యక్షులు ముఖ్యంగా ప్ర ప్రత్యేకంగా అంబాల శ్రీని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
జై మార్కండేయ. ఈరోజు మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం తరపున మా ఆర్మూర్ పద్మశాలి ముద్దు బిడ్డ అయినటువంటి శ్రీ పట్వారి తులసి కుమార్ గారికి ఖమ్మంలో మొన్న జరిగినటువంటి జాతీయ అవార్డు కార్యక్రమంలో అతనికి భారత సేవారత్న పురస్ పురస్కారం వాళ్ళు పుడిమి సాహిత్య వేదిక తెలంగాణ వార్షికోత్సవం సందర్భంగా మా ఆర్మూర్ పద్మశాలి ముద్దుబిడ్డటువంటి శ్రీ పట్వారి తులసి కుమార్ గారిని గుర్తించి ఈ యొక్క అవార్డును ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన ఈ ఇంతకుముందు ఎన్నో చిన్న వయసు నుంచే ఈ సేవా కార్యక్రమంలో ముందుండి ప్రతి ఒక్కరికి బీద వాళ్ళను గుర్తించి, ఎందుకంటే కరోనా సమయంలో కూడా ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కానీ, గరీబ్ వాళ్ళకి కానీ, ఆటో డ్రైవర్స్ కానీ, ఎందుకంటే మాస్కులు, వాటర్ బాటిల్స్ ఎన్నో పంపిణీ చేయడం కూడా జరిగింది.